నా భర్త పేరు రావుల మారుతి ప్రసాద్, మా మామగారి పేరు సత్యనారాయణ, అత్త రాధ. నా భర్త, మా మామ, అత్త వేధిస్తున్నారు. మా మామ నన్ను సెక్స్ పరంగా నన్ను ఇబ్బంది, లైంగికంగా వేధింపులు చేయడం జరుగుతుంది. నా భర్త మా నాన్న దగ్గరికి పో అని చెప్పేసి నా భర్త అంటాడు. ఈ బాబు నాకు పుట్టిండా మా డాడీకి పుట్టిండా అని నా భర్త అడుగుతుండు. మా మామ, నేను మా మామ దగ్గరికి పోవట్లేదు, మా మామ చెప్పింది వినట్లేదు, మా మామ దగ్గరికి వెళ్ళట్లేదు అని జనవరి 12వ తారీఖున నన్ను ఇంట్లో నుంచి వెళ్ళి బయటికి నెట్టేయడం జరిగింది. నేను మంథని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఇంతవరకు నాకు మంథని పోలీస్ స్టేషన్లో నుంచి ఏది రాలేదు. నన్ను ఆ రోజు 5 నిమిషాలు కానీ స్టేషన్లో ఉంచుకోలేదు. సార్కి ఏమన్నా ఎక్కడ నుంచి వాళ్ళకి ఫోన్లు వచ్చాయో, ఏ రాజకీయ నుంచి ఫోన్లు వచ్చాయో తెలియదు.
మాకు స్టేషన్లో న్యాయం జరగలేదని ఇక్కడ కూర్చున్నావు.
నాకు స్టేషన్లో న్యాయం జరగలేదు అని నేను ఇక్కడ రోడ్డు మీద నిల్చున్నా.
నా బిడ్డ నేను ఒక్కదాన్ని తోలుతారా? మేము వచ్చి కూర్చోవద్దా?
నాకు న్యాయం చేయండి సార్. నాకు ఈ సంవత్సరం ఉన్నారా బాబు, 7 నెలల ప్రెగ్నెంట్ కడుపుతోనున్నా సార్ నేను.
మేము రాము.
నాకు న్యాయం జరగాలని చెప్పేసి కోరుకుంటున్నా సార్. మీ ఇంటి ప్రతి ఒక్క ఆడపిల్లకి న్యాయం జరగాలి. నేను అందరు ఆడపిల్లలానే 20 లక్షల కట్నం, 18 తులాల బంగారం, 30 తులాల వెండి పెట్టారు సార్ నాకు మా అమ్మ వాళ్ళు.
కట్నం చెప్పు,
ఇంకా అది చాలక అదనపు కట్నం తెమ్మంటున్నారు. నన్ను మా బావకు వాళ్ళ డాడీ కూడా పడుకోకపోతే నన్ను చచ్చిపోమంటున్నాడు.
పెళ్ళిళ్ళు చెప్పు,
ఈ మధ్య అబ్బాయికి మాకు ఒకటో పెళ్ళి అనే చెప్పారు, కానీ 4 పెళ్లిళ్ళు చేసుకున్నారంట. కానీ నా దగ్గర సాక్ష్యం లేదు. కానీ నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నా సార్. దండం పెడతా.
ఫోటో చూపించు. ఈ అమ్మాయిని చేయించుకుంటారు.
ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి ఈ అమ్మాయిని నాకు 4 రోజుల క్రితం ఫోన్లో ఫోటో పెట్టాడు.
నాకు చెప్పి నేను నిన్ను వదిలేస్తున్నా, నాకు నీకు సంబంధం లేదు, ఈ పిల్లలతో సంబంధం లేదు, ఈ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటున్నా అని చెప్పేసి నాకు ఫోటో పంపించి నాకు చెప్పడం జరిగింది సార్. నన్ను మాత్రం నాకు అన్యాయం చేయకు, నాకు న్యాయం చేయాలి, నాకు నా పిల్లలకి న్యాయం చేయాలని చెప్పేసి అప్పటి వరకు ఇక్కడ నుంచి కదలను సార్.
వాళ్ళని పిలిపిద్దాం రామ్మా. పిలిపిద్దాం రా. అదేమి పిలిపిద్దాం రా.
సార్, నాకు న్యాయం జరిగేది
పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారా మీరు ఇదివరకు?
ఇయ్యలే ఇయ్యలే.
ఇచ్చాను సార్.
ఇక్కడ ఇచ్చినావు, ఈడ ఇయ్యలే కదా.
మంతిన్లో పోలీస్ స్టేషన్ లో 12వ తారీఖు కంప్లైంట్ ఇచ్చాను సార్.
అత్త రూమ్లో పో, రూమ్లో పో, నువ్వు రూమ్లో పో, అత్త అంటది.
రిసీవ్ ఉందా మీరు ఇచ్చినట్టు? రిసీవ్డ్ కాపీ
ఆ
అత్త రూమ్లో పో తర్వాత
తీసుకున్నావా?
రిసిప్ట్ ఉంది సార్ నా దగ్గర.
ఉందా? చూపెట్టండి, చూపెట్టండి.
మాగమ్మ.
సార్, ఆ రోజు నేను ఇంత దూరం నుంచి వెళ్ళి, మా అమ్మ వాళ్ళది ఖమ్మం అయితే మంతిని నుంచి వెళ్ళి ఖమ్మం 250 కిలోమీటర్ల దూరం పోతే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, చేయి, చేయి.
నాకు ఒక్క ఫోన్ కానీ మంతిని నుంచి వెళ్ళి వెళ్ళావమ్మా సురక్షంగా, మీ వాళ్ళని కలుసుకున్నావా అని చెప్పేసి నాకు ఎలాంటి రక్షణ ఇవ్వలేదు సార్. మా అమ్మ వాళ్ళు వచ్చే వరకు ఉంచండి, నాకు ఓపిక లేదు. నాకు.